హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను బగారా రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకు చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రైస్ యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 1.5 గ్లాస్ రైస్ యాడ్ చేసినాను ఫ్రెండ్స్. సో ఈ 1.5 గ్లాస్ రైస్ కడిగేసి పక్కన పెట్టినాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బగారా రైస్ కావాల్సినవి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అల్లము, తెల్లవాయలు ఫ్రెండ్స్. అల్లము తెల్లవాయలు పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో బగారా రైస్కు కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో బగీరా రైస్కు ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇందుకు ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకున్నాను, స్ట్రైట్గా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బగారా రైస్ తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. అందులో ఇప్పుడు ఆయిల్ నెయ్యి వేసి వేగి కొంచెము కాగాక ఇందులోకి వచ్చేసి కొద్దిగా సాజీరా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అట్లనే మనకి పచ్చిమిర్చి ఫ్రెండ్స్, సాజీరా పచ్చిమిర్చి వేసినాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చెక్క లవంగాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కొంచెం ఇలా మనకి పచ్చిమిర్చి అదంతా వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవి నిలువుగా కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్ ఆనియన్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆనియన్ వచ్చేసి కొద్దిగా రెడ్డిష్గా వేగింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కరివేపాకు పుదీనా యాడ్ చేసినాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అంతా మగ్గి ఒకటి బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇందులోకి 2 స్పూన్లు కడ్డ యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా మనము 1.5 గ్లాస్కు 3 గ్లాస్ వాటర్ యాడ్ చేసినాం ఫ్రెండ్స్. వాటర్ అనేవి యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు కొద్దిసేపు మనకి ఎసురు అనేది మనకి మరిగేంత వరకు పెడతాం ఫ్రెండ్స్. సాల్ట్ యాడ్ చేసినాం ఫ్రెండ్స్. ఇంకా కొద్దిసేపు మూత పెడతాం. చూద్దాం ఫ్రెండ్స్ ఎసురు మరిగిందేమో. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎసురు అనేది కాగింది. ఇందులోకి నానబెట్టి పక్కన పెట్టిన రైస్ బియ్యంను యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిసేపు అలా కలదిప్పి మూత పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలదిప్పుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి బగీరా రైస్ రెడీ అయ్యింది. ఫైనల్గా మనకి బగారా రైస్ రెడీ అయింది చూడండి friends. Thank you friends for watching. Subscribe చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తిందాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి బగారా రైస్ రెడీ అయ్యింది కదా ఫ్రెండ్స్, ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. సో ఇందులోకి మటన్ ఫ్రై వేసుకుంటున్నాను friends. So bagara rice mutton fry taste చేస్తున్నాను ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్, లైక్ చేయండి.